హలో ఫ్రెండ్స్, మనమైతే ప్రతిరోజు కూడా మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతుంటాము దేవుడి గదిలో దీపం వెలిగించడానికి, లేదంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ వీటిని క్యారీ చేస్తూ ఉంటాము. ఈ విధంగా వాడడం వలన ఇవి మనకి కొద్దిగా డ్యామేజ్ అవ్వడము, లేదంటే ఆయిల్ పట్టి సరిగ్గా వెలగకపోవడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఉండకుండాలంటే ఇప్పుడు నేను చూస్తున్న విధంగా అయితే చేయండి. ఏదైనా ఒక చిన్న డబ్బానైతే ఈ విధంగా తీసేసుకొని అగ్గిపుల్లలన్నింటినీ కూడా దీంట్లోనికి వేసుకుని డబ్బా లోపలి వైపు అయితే ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ని అయితే అతికించేసుకోవాలి. ఇప్పుడు అగ్గిపెట్టెకి ఉన్న మందు షీట్ను మనం కట్ చేసేసుకొని ఈ ప్లాస్టర్కి అయితే మనము అతికించేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ఈజీగా అయితే దీపాన్ని వెలిగించుకోవచ్చు. చలికి కానీ అట్లాగే ఆయిల్ పట్టడం అన్న సమస్య అనేది ఉండదు. ఈజీగా అయితే వెలుగుతాయి. మనకి పుల్లలు అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. మనకు దీపం అనేది తొందరగా వెలుగుతుందండి. మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా దీపారాధన చేసే వాళ్ళకైతే ఈ వీడియో అయితే చక్కగా అయితే యూజ్ అవుతుంది. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయండి, అట్లాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.